హలో అండి, vantillu masala ఛానల్కి welcome అండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, subscribe చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. హాఫ్ కప్ బెల్లాన్ని తీసుకున్నాను, వన్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, కాచి చల్లార్చుకున్న మిల్క్ హాఫ్ కప్ తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి గోధుమ పిండి బెల్లం అట్లండి, చాలా బాగుంటుంది. గోధుమ పిండితో ఇట్లాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, యమ్మీగా ఉంటుంది. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లేదా ఈవినింగ్ స్నాక్స్కి కూడా తినొచ్చండి. పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. కావాలంటే ఇలాచీని కూడా యాడ్ చేసుకోండి, మీకు ఇష్టమైతే, ఆ ఫ్లేవర్ ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత మిక్స్ చేసుకున్నాక తర్వాత గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. దీనికి కాంబినేషన్ మీరు ఏం తినక్కర్లేదండి, ఒట్టిగానే, అంటే స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఒట్టిగానే తినేయచ్చు. ఏమైనా కావాలంటే చట్నీ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. హెల్దీ హెల్దీ రెసిపీ అండి. ఇట్లాగా మనం దోశ బ్యాటర్ లాగా వీడియో క్లిప్లో చూపించినట్లుగా అట్లాగా రెడీ చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని వెలిగించుకున్న తర్వాత దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లాగైనా వేసుకొని తినొచ్చు, లేదా గీతో కానీ బటర్తో కానీ యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్తో అయినా యాడ్ చేసుకొని తినచ్చు, బాగుంటుంది. లేదా స్పాంజీ దోశ అంటారు కదా, అట్లా అయినా యాడ్ చేసుకొని గుంత పొంగనాల్లో యాడ్ చేసుకొని అయినా అలాగైనా తినచ్చండి, బాగుంటుంది. ఈ డిష్ అనేది ఒకసారి తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారా అనేది కూడా కామెంట్ చేయండి. subscribe చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Take care. See you next video. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.